కదా, ఎలా అనిపించింది?
బాగుందన్న. కొత్త క్యారెక్టర్స్ ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో ఇంకా కొత్త క్యారెక్టర్స్ వస్తాయి. ఈ క్యారెక్టర్ ఎలివేట్ అయిన వాళ్ళు మొత్తం దాంట్లో చూపించేస్తారు పవర్స్. అది ఆయన గురించి ఏం చెప్తాం అన్న, is a God.
సో డైరెక్షన్ ఎలా అనిపించింది?
ఆయన గురించి ఏం చెప్పలేదు. జేమ్స్ కెమెరా గురించి ఎవరైనా చెప్తారా? తెలుగులో రాజమౌళి, హాలీవుడ్ లో జేమ్స్ కెమెరా గురించి ఎవరు చెప్పలేరు అన్న.
సో ఇప్పుడు చిన్న డౌట్ ఉంది బ్రో నాకు, మూవీ అని కాదు.
చెప్పండి.
లైక్ ఇప్పుడు అవతార్ని మీరు ఇంత పొగిడారు కదా, సో ఇలా తెలుగులో చూపించలేరు అని చెప్పేసి.
అవును అవును
ఇప్పుడు లైక్ మొన్న అఖండ సినిమా వచ్చినప్పుడు బాలయ్య బాబు అటెళ్ళి ఇటెళ్ళి ఇటెళ్ళి ఒక 10 మందిని కొడితే మాత్రం ఆయన ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు. మరి దాని ఎందుకు పొగడరు? వీళ్ళు మాత్రం పైనుంచి కింద దూకి కింద నుంచి ఇంకో కొండకు వెళ్తే మీకు నచ్చుతుందా?
అక్క, నువ్వు కరెక్ట్ పాయింట్ చెప్పినావు.
ఆ,
యాక్చువల్లీ అవతార్కి అఖండకి వేరక్క.
ఉమ్,
మన తెలుగు ఆడియన్స్ అఖండ ఎంతనో అవతార్ లాంటిది అఖండ.
ఆ,
కాకపోతే అది చూసే విధానం బట్టి ఉంటుంది.
ఉమ్,
సో అవతార్ నాకు నచ్చింది, అఖండ కూడా నాకు నచ్చింది. అది ఓన్లీ బాలయ్యబాబు మాత్రమే చేయగలుగుతాడు, ఇది ఓన్లీ జేమ్స్ కామెరన్ మాత్రమే చేయగలుగుతాడు, ఇంకెవరు చేయలేరు.
ఆ,
అవతార్ కూడా యాక్చువల్లీ మన తెలుగు క్యారెక్టర్ అక్క, విష్ణుమూర్తి క్యారెక్టర్ కాబట్టి అది మనం చూసే విధానం బట్టి ఉంటుంది.
ఆ,
దేవుళ్ళు ఏదైనా చేస్తారు అక్క, అది సాధ్యమే దేవుళ్ళకి. It's a సింపుల్ థింగ్ అంతే.
ఆ, అంతే అంటారు. సో ఫైనల్ గా అయితే రేటింగ్ ఎంత ఇస్తారు?
5 యా 5 5 ఖచ్చితంగా
5 ఇచ్చేస్తా 5కి. బట్ చాలా మంది అస్సలు బాగాలేదు సినిమా అంటున్నారు బ్రదర్,
లాగ్ ఉందంటారు.
5 అక్క.
విజువల్స్ తప్ప ఏం లేవంటున్నారు.
అవతార్ అంటేనే విజువల్స్ అక్క, దాంట్లో స్టోరీలు మనం చూడలేము అక్క. మన తెలుగులాగా సెంటిమెంట్లు ఎమోషన్లు తక్కువ ఉంటాయి అక్క.
ఓకే
స్టోరీ విజువలైజేషన్స్ చూడాలి మనం.
ఓకే,
పార్ట్ 1 అంతా బాగాలేదు, పార్ట్ 2 అంతా బాగుంది.
పార్ట్ బాగుంది.
పార్ట్ 2 బాగుంది.
సర్ప్రైజెస్ ఏమైనా ఉన్నాయా మూవీలో?
సర్ప్రైజ్ అంటే అదే కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి కదా, వాళ్ళే సర్ప్రైజెస్. కొత్త క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళ కిడ్స్ కి ఎట్లా పవర్స్ ఎట్లా ఎలా అనేది దానికోసం ఉంది.
అంటే ఎక్కువ మంది సెంటిమెంట్ గా తీసుకెళ్లారు అంటారు, దానికి
ఎమోషనల్ ఉంది అన్న, మన తెలుగు ఆడియన్స్ కోసం ఎమోషనల్ గా పెట్టాలి. మీరు ఎనీ హాలీవుడ్ సినిమా చూడండి, పక్క ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
And part 1, part 2, part 3 ఏది బెస్ట్ అనిపించింది?
పార్ట్ 1 అల్టిమేట్, పార్ట్ 2 కొంచెం అలా ఉంది, పార్ట్ 3 ఇంకా సూపర్ బాగుంది.
సో ఇప్పుడు మీరు ఇంగ్లీష్ లో చూసారా తెలుగులో చూసారా?
తెలుగు శాఖ ఎస్ 2D
తెలుగు 2Dనా 3Dనా? 2D. ఎందుకు 3D పోలేదు?
3D పోవాలంటే మాకు దగ్గర ఇక్కడే అవైలబుల్ ఉన్నది, అందుకని ఇక్కడే చూసాం అక్క.
అంటే లేదు, చాలా మంది 3D బాగుంటది అంటున్నారు కదా.
3D బాగుంటది, మళ్ళీ చూస్తాము.
3D experience మామూలుగా ఇప్పుడు అవతార్ అంటే
మళ్ళీ చూస్తారు.
యాక్చువల్లీ 2Dలో చూసిన తర్వాతనే 3Dలో చూడాలి అక్క. కొన్ని విజువల్స్ 3D 3D effect బాగుంటాయి, 2D 2D effect బాగుంటాయి.
ఓకే
సో ఫస్ట్ 2D చూసాం కాబట్టి దాన్ని 3D.
Okay. So final గా ఇప్పుడు 2 సార్లు చూస్తారు అంటున్నారు.
రెండు సార్లు ఖచ్చితంగా రెండు సార్లు చూస్తా అక్క.
అక్కడ ఎన్నిసార్లు చూసారు?
అక్కడ వన్ టైం చూసా.
అక్కడ నేను ఎందుకు 2 సార్లు చూసారు?
మన తెలుగు సినిమా కదా అక్క.
3D కూడా ఇచ్చారు కదా అక్కడ.
యాక్చువల్లీ అక్కడ రెండు సార్లు చూడుకోవడం కారణం ఏంటంటే టికెట్ ప్రైస్ ఎక్కువ ఉంది అక్క. సో దానికోసం తగ్గించారు, ఏదో థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ కాబట్టి తగ్గించారు.
ఇప్పుడు తగ్గించారు కదా తమ్ముడు, వెళ్ళొచ్చు కదా.
ఇది ఫస్ట్ వీకే కదా సినిమా, ఈ రోజు రిలీజ్ అయింది.
తమరా అక్కడ 3D చూసావా? అక్కడ 3D.
చూసా, 3Dలో చూడలే, 2D చూసా.
మరి అవతార్ మాత్రం 3D 2D చూస్తావు.
తెలుగు సినిమా అక్క, మన తెలుగు సినిమా కొన్ని మాత్రమే 3Dలో చూడగలుగుతాం, అన్ని చూడలేం కదా. సో అందుకనే
సో రాజమౌళి గారికి ఈ సినిమాకి ఏమన్నా?
అన్న చెప్పా కదా అన్న, తెలుగులో రాజమౌళి కోసం, హాలీవుడ్లో జేమ్స్ కామెరన్ కోసం మనం మాట్లాడొద్దు అన్న, అంత పెద్దలం కాదు.
ఓకే.
Is a diamonds అంతే.
ఓకే, ఒక నిమిషం ఆగు బ్రో.